హలో అందరికీ, ఈరోజు రాళ్ళ గుండెకాయల ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా రాళ్ళ గుండెకాయల్ని ఇలా కట్ చేసుకొని క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్, టమోటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. ఇలా ఆవాలంతా వేగాలండి. ఆవాలు వేగిన తర్వాత మనం ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. ఇందులో ముందే కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాము. ఈ ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పచ్చిమిర్చి వేసుకుందాము. ఈ పచ్చిమిర్చి కూడా ఒకసారి అంతా బాగా వేయించుకోవాలి. ఇలా అంతా బాగా వేయించుకున్న తర్వాత కొద్దిసేపు ఇలానే వదిలేయాలండి. ఆ తర్వాత మనం ముందే కట్ చేసి క్లీన్ చేసుకున్న రాళ్ళ గుండెకాయలను అయితే ఇందులో వేసేయాలి. ఇందులో వేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇలా అంతా బాగా వేయించుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇలా పసుపు ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పసుపు ఉప్పు అంతా బాగా రాళ్ళ గుండెకాయలకి పట్టే విధంగా అంతా వేయించుకోవాలండి. ఇలా వేయించుకొని మూత అనేది పెట్టేయాలి. మూత పెట్టి మళ్ళీ ఒకసారి తీసి చూస్తే చూడండి, ఈ రాళ్ళ గుండెకాయల్లో ఉండే వాటర్ అంతా వచ్చింది కదా, ఈ వాటర్తోనే ఈ రాళ్ళగుండె మొత్తం ఉడుకుతుంది. అలానే ఇప్పుడు మనం ముందే కట్ చేసి పెట్టుకున్న టమోటాలను అయితే ఇందులో వేసేసి ఈ టమోటాలని మొత్తం బాగా వేయించుకోవాలి. ఈ టమోటాలు ఈ రాళ్ళగుండెకి పట్టే విధంగా మొత్తం బాగా వేయించుకోవాలి. ఇలా దగ్గరికి పడేంత వరకు వేయించుకోవాలండి. ఈ రాళ్ళగుండలో వచ్చే వాటర్ అంతా బాగా ఇమిరిపోవాలి. ఇమిరిపోయి ఆయిల్ అనేది పైకి రావాలి. ఈ రాళ్ళగుండెకాయ ఫ్రై చాలా బాగుంటుందండి. మన రుచికి సరిపడా కారం పొడి అయితే వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. ఈ ధనియాల పొడి, కారం పొడి అంతా వేసాం కదా, ఇప్పుడు ఒకసారి మళ్ళీ వేయించుకోవాలి. ఈ లివర్కి అంతా పట్టే విధంగా మనం వేయించుకోవాలి. ఇలా వేయిస్తూ ఉంటే ఆయిల్ అనేది పైకి వస్తూ ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా చికెన్ మసాలా వేసుకోవాలి. చికెన్ మసాలా వేసిన తర్వాత కూడా మొత్తం ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంతో టేస్టీ రాళ్ళ గుండెకాయ ఫ్రై అయితే అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి డిష్ అవుట్ చేసుకోవడమే. అలానే మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.